క్రీస్తునందున్న వారికి ప్రేమాభివందనములు. ఈరోజు మనం దేవుని పనిని చేస్తూ ధర్మకార్యములు చేసిన తబితాని దేవుడు ఎంత గొప్పగా రక్షించాడో మనం తెలుసుకుందాం. యొప్పేలో తబిత అనే ఒక శిష్యురాలు ఉండెను. శిష్యురాలు అంటే యేసుక్రీస్తు వారిని ప్రకటిస్తున్న శిష్యుల్లో ఒక శిష్యురాలై ఉండవచ్చు. తబితాకి భాషాంతరం దొర్కా అనే పేరు ఉంది. తబిత దేవుని పని చేయడమే కాకుండా ధర్మకార్యములు కూడా చేస్తూ ఉండేది. తబిత ఒక టైలర్ అయినప్పటికీ తన చుట్టుప్రక్కల వారికి సహృదయంతో డబ్బులు తీసుకోకుండా అక్కడ ఉన్న విధవరాండ్రికి బట్టలు, అంగీలు కుడుతూ జీవనం కొనసాగిస్తూ ఉండేది. ఆ దినముల యందు ఆమె కాయిలా పడి చనిపోగా, అంటే సడన్గా చనిపోయి ఉండవచ్చు. అక్కడ ఉన్నవారు ఆ శవమును మేడగదిలో పరుండబెట్టారు. ఎందుకని మేడగదిలో పడుకోబెట్టారు? ఆమెను దహనం చేయవచ్చు కదా. కానీ తబిత ఈ శిష్యురాలు కనుక ఆమె నిత్యము దేవునిని వెంబడిస్తూ ఉంది కనుక దేవుడు తనని కాపాడుతారని అక్కడ ఉన్నవారు అనుకున్నారు. వెంటనే ఆయన శిష్యుల్లో ఒకరైన పేతురు యొప్పేకు దగ్గరగా ఉన్నాడని తెలిసి అక్కడ ఉన్న ఇద్దరు పేతురు దగ్గరకు వెళ్ళి, అయ్యా, యేసుక్రీస్తును వెంబడిస్తున్న శిష్యురాలు యొప్పేలో ఉన్నది, ఆమె పేరు తబిత, ఆమె సడన్గా చనిపోయింది, మీరు అక్కడికి రావాలి అనగానే పేతురు ఆమె ఉన్న మెడగదిలోకి వెళ్ళెను. అక్కడ ఉన్న విధవరాండ్రు తబిత తమతో పాటు ఉన్నప్పుడు కుట్టిన అంగీలను బట్టలను చూపించెను. పేతురు వాళ్ళను బయటకు పంపించి మోకాల మీద ప్రార్థన చేసి తబిత లెమ్మనగా ఆమె లేచెను. పేతురు ఆమె చేయి పట్టుకొని లేపి అక్కడ ఉన్న విధవరాండ్రకు ఆమెను అప్పగించెను. యొప్పేలు ఎంత గొప్ప అద్భుతం చూసినా తెలిసిన వారందరూ దేవుని యందు విశ్వాసముంచిరి. దీని ద్వారా మనం తెలుసుకున్నది ఏమిటంటే, ఆయన నమ్ముకున్న వారిని దేవుడు విడిచిపెట్టడు. తల్లైనా మర్చిన గాని ఆయన మరువడు. ఇంత గొప్ప సాక్ష్యం పొందిన తబిత వలనే మనము నడుచుకోవాలని కోరుకుంటున్నాను. God bless you.